హాయ్ అండి, నా పేరు ఈ సురేష్. నేను Nath Sanket NFA Yemmiganur market నుంచి మాట్లాడుతున్నాను. మనం వచ్చేసి ఇప్పుడు కంపాడు గ్రామంలో ఉన్నాము. అన్న నమస్తేనా?
నమస్తే సార్.
అన్న, నా పేరు లింగప్ప.
లింగప్ప.
మీ ఊరు?
కంపాడు.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
6281 37 9002.
ఓకే. పత్తి ఎన్ని ఎకరాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మీరు?
ఇది మూడో సంవత్సరం సార్.
3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు ఇది? అంటే ఇది ఎంత భూమి?
ఇది 60 సెంట్లు ఉండదు సార్.
60 సెంట్లు ఉంది. ఏం వెరైటీ వేసినారనా?
సంకేతాన్ని వేసినాం సార్.
సంకేత వేసినారు. ఎట్లుంది అంటే ఈ ఎన్ని రోజులు పైరు?
ఇది 3 నెలల పైరు సార్.
3 నెలల పైరు అంటే 90 రోజులు దాటింది.
90 రోజులు దాటింది.
90 రోజులు దాటింది. ఎక్కడ తెచ్చుకున్నారు ఇవి?
ఇది లక్ష్మీ ట్రేడర్స్ లో తెచ్చుకున్నాను.
లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ లో తెచ్చుకున్నారు. 60 సెంట్లకు గాను ఎన్ని నాటినారు దీనికి?
ఓ ప్యాకెట్ నాటినాం సార్.
ఒక ప్యాకెటే నాటినారు.
నాటినాం.
అంటే 60 సెంట్లకు గాను ఒక ప్యాకెట్.
ఓ ప్యాకెట్.
ఓకే. ఇది పైరు వచ్చేసి ఎన్నిసార్లు స్ప్రే చేసినారు దీనికి?
ఇది 6 సార్లు స్ప్రే చేసినాం.
6 సార్లు స్ప్రే చేసినారు. అంటే ఏమన్నా ఎలాంటి మందులు మీరు చెప్పగలరా ఏమన్నా?
మామూలు తక్కువ రేట్లోనే కొట్టినా సార్.
తక్కువ రేట్లో కొట్టినారు. ఎక్కువ కాస్ట్లీ మందులు అయితే కొట్టలే.
కాస్ట్ మందులు కొట్టలేని డెలిగేట్ కానీ ఫర్టిలైజర్ ఏం చల్లలేదు.
ఫర్టిలైజర్ ఏం చల్లినారు మీరు? ఫర్టిలైజర్ ఏం చల్లలేరు.
ఏం చల్లలేదు.
ఓన్లీ మీరు 6 సార్లు స్ప్రే మాత్రమే చేసినారు.
స్ప్రే చేసినారు అంతే.
ఎట్లుందన్న ఈ వెరైటీ, ఏమనిపిస్తుంది మీకు?
బాగుందండి, బాగుంది సార్, బాగుంది.
బాగుందా? అంటే ఏం చూసినారు ఈ వెరైటీలో మీరు? ఏ గుణగణాలు చూసినారు మీరు?
దీనికి దోమ పోటు కానీ తెగులు కానీ నల్లి కానీ తక్కువే తక్కువే.
తక్కువ. ఇంకా కాపు బాగా సెట్ అయింది.
కాపు కానీ బాగా సెట్టింగ్ అవుతుంది సార్.
ఒకసారి దగ్గరికి రండి. ఎన్ని ఇప్పుడు ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయి?
80 కాయ ఉంటాయి.
80-90 కాయలు ఉంటాయి కదా.
90 కాయ.
కింద గుద్ద కాటి నుంచి చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి కాయలు చూడండి, ప్రతి ఒక్కరు చూడొచ్చు.
గుడ్డ కన్నుండి పట్టలేదు.
కింద నుంచి కాయలు ఉన్నాయన్నమాట. ఏం లేదన్నా ఈ చెట్టుకి 100 దగ్గర దగ్గర కాయలు ఉన్నాయి. యావరేజ్ గా 80-90 కాయలు ఉంటాయి అనమాట. మీరు అంటే ఈ వెరైటీ వేసుకోవడం సంతోషంగా ఉన్నారా?
బాగుంది సార్, ఇది సంతోషంగా ఉంది.
అంటే ఎలా బాగుంది కదా, అందరు రైతులు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
దీనికి దోమ నల్లి ఏమన్నా అది తక్కువ ఉంటుందా?
దోమ తక్కువే, వేరే పత్తుల కంటే దీనికి తక్కువే, తక్కువే.
దీనికి తక్కువ ఉంటుంది. ఓకే, ఓకేనా, thank యూనా.
Thank you.